నా పేరు వచ్చేసి వెంకన్న. మాది మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల ఆనేపురం గ్రామం. మేస్త్రి పని చేసి బట్టి 40 ఇయర్స్ అవుతుంది. ఇక బంద్ పెడదామనే ఉద్దేశంతో చేపల చెరువు మొదలుపెట్టిన, దాని పక్కన ఈ ఫిగ్గరీ ఫామ్ కూడా ఉండాలనే ఆలోచనతోటి దాన్ని సెర్చ్ చేస్తున్నా. ఒక 3 మంత్స్ నుంచి, 3 నెలల నుంచి చూస్తూ ఉన్నా యూట్యూబ్లో. మొత్తం మన స్వస్తిక్ వాళ్ళదే చూస్తూ ఉంటా, స్వస్తిక్ వాళ్ళదే చూస్తూ ఉంటే నాకు బాగా నచ్చినది ఏమిటి అంటే, గొర్రెల షెడ్డు పెట్టుకుంటే ఒక గొర్రెను సాదడానికి 1 ఇయర్ పడుతుంది. ఆ 1 ఇయర్లో ఒకటే ఈత ఈనుతుంది, ఒకటే పిల్లని పెడుతుంది. అదే పందులను సాదుకుంటే 1 ఇయర్లో 2 సార్లు ఈనుతుంది, 20 పిల్లలు, లేదు 20 కాదనుకుంటే 16 పిల్లలనే పెడుతుంది. దీనివల్ల బెనిఫిట్ బాగున్నదనే ఆలోచనతోటి ఈ అన్నగారికి ఫోన్లోనే ఫోన్ చేసి ఫీజు కట్టి ట్రైనింగ్కి రావడం జరిగింది. ఈ ట్రైనింగ్లో నేను నేర్చుకునేది ఏంటంటే, చిన్న పిల్ల పుట్టిన కానించి దానికి ఇవ్వవలసిన మెడిసిన్స్, ఐరన్ కానీ, ప్లస్ ఇంకా కాల్షియం కానీ, బలానికి ఇవన్నీ ఇంజెక్షన్స్ తెలుసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే, లైవ్లో మాకు చూపించడానికి వచ్చినప్పుడు పళ్ళు కట్ చేసింది చూసినాం, తోక కట్ చేసింది చూసినాం. బై లక్ ఏంటంటే ఈరోజే మా ముందరనే ఇక్కడ డెలివరీ కూడా అయింది ఒకటి పిగ్. ఇది బాగా అదృష్టం అనుకుంటా మా బ్యాచ్ వరకు ఇట్లా జరిగింది. ఇది మాకు చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా స్వస్తిక్ నుంచి మాకు ట్రైనింగ్ ఇచ్చిన సతీష్ అగర్వాల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
శుక్రియా.